మన చేతి వేలి ముద్రలు ఎందుకు వేస్తారంటే సంతకాలు వచ్చినా కూడా ఒక వేలి ముద్ర లాంటి వేలి ముద్ర ఇంకొకటికి లేదంట. అంటే ఈ గీతలు కూడా దేవుడు ప్రత్యేకంగా షేప్ చేశాడు. ఈవెన్ the heart beat అని కొట్టుకునేదంట, అందరి ఒకలా కొట్టుకోదంట. There is variation it seems. అంటే దేవుడు అంత సెన్సిటివ్గా, అంత సున్నితంగా, అంత వ్యత్యాసంగా మనల్ని చేశాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ is a special person before God. అది మీరు నిజంగా నమ్మితే మీకు దిగులే లేదండి. అసలే పక్కోళ్ళని చూసి బాధపడాల్సిన అవసరమే, అంత స్పెషల్గా చేశాడు. ఇతరులను చూసి అసూయపడద్దు, వాళ్ళలాగా నేను లేనే, ఆయనలాగా నేను పాడలేనే. ఆయనలాగా నువ్వు పాడవు, నువ్వు ఇంకోలా పాడతావు. నీకు ఇంకొక టెంపరెన్స్ ఇచ్చాడు, ఇంకొక టాలెంట్ ఇచ్చాడు. You are a special person in the sight of the Lord. నీవు దేవుని దృష్టిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తివి. అది నీవు గుర్తించిన రోజు దిగులు అనే మాటకి నీ జీవితంలో స్థలమే లేదండి. ఎప్పుడైతే మనం ఇతరులతో పోల్చుకుంటామో, ఎప్పుడైతే ఇతరులతోటి పోటీ పడతామో, ఎప్పుడైతే ఇతరులాగా ఉండటానికి ఇమిటేట్ చేస్తామో, ఎప్పుడైతే ఇతరులకు ఉన్నదాన్ని చూసి అసూయ పెడతామో, అప్పుడు మన జీవితంలో దిగులుకు ప్రారంభం కలుగుతుంది.